పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో తన సహచర మిత్రులతో పాల్గొన్న ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఉమ్మడి గుంటూరు జిల్లా పెదవడ్లపూడి గ్రామంలో జరిగిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో తన సహచర మిత్రులతో కలిసి పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు ఆదివారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా 1991-92 ఎస్ఎస్సి బ్యాచ్ ఏర్పాటు చేసిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ వారు మాట్లాడుతూ ఈ సందర్భం ఎంతో ఆనందాన్ని కలిగించిందని అన్నారు. 32 సంవత్సరాల నాటి క్రితం స్నేహితులను, ఆత్మీయులను కలవడంతో ఆనాటి మధురానుభూతులు తిరిగి గుర్తుకొచ్చాయని పేర్కొన్నారు. బాల్యం ఎంతో అపురూపమైనదని, ఎలాంటి కల్మషం లేనిదని, ఈ సృష్టిలో అమ్మ తర్వాత మధురమైన జ్ఞాపకాలు పంచేవాడు స్నేహితుడేనని, స్నేహానికి మించిన లోకం లేదన్నారు. ఈ సందర్భంగా తన మిత్రులు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారిని ఘనంగా సన్మానించి సత్కరించారు. ఒక అభినందన పత్రికను, జ్ఞాపికను కూడా ఆయనకు అందజేశారు. స్నేహితులందరూ తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని ఆనంద బాష్పాలు విడిచారు. ఒకరికొకరు ఆత్మీయ